హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో పది ఎకరాల వరి మాగాణి తోటి మీ ముందుకి వస్తున్నాను. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే, ఇది మొత్తం కూడా మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ కలిగిన చెరువు ఆయకట్టు కిందికి ఈ ల్యాండ్ అయితే వస్తుందండి. అంతేకాకుండా ఒక బోరు కూడా ఉంది, సఫిషియెంట్ వాటర్ బోర్లో ఉన్నవి. ఈ పొలం చుట్టూరు ఫెన్సింగు, కరెంటు అందుబాటులో ఉన్నాయండి. మంచి కొండ ప్రాంతంలో, కొండ లొకేషన్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఈ భూమికి పక్కనే మామిడి తోట లాంటి పండ్ల తోటలు కూడా ఉన్నవి. మంచి వాటర్ ఏరియాలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. మీకు National Highway five double four D నుండి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో, ఈ మూడు కిలోమీటర్లు కూడా ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే కొమరోలు మండలం, మార్కాపురం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే గుంటూరు నుంచి రెండు వందల పదిహేను కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి మూడు వందల ఇరవై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర తొమ్మిది లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఈ ల్యాండ్ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేయగలరు.